నమస్తే అండి, welcome to spiritual alchemy 7 Telugu. నేను triveni, Hooponopono healer మరియు లైఫ్ కోచ్ని. కొత్త సంవత్సరం వచ్చేసింది, చూస్తున్నట్లే ఇంకా కొద్ది రోజులే ఉంది. మీ జీవితం ఎలా ఉంది? మారిందా? ఇంకా డబ్బు సమస్యలతో బాధపడుతున్నారా? అవును, చాలామంది డబ్బు సమస్యలతోనే బాధపడుతున్నారు కదూ. యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, వాట్సాప్లో కానీ అందరూ మీరు షేర్ చేసేదే డబ్బు ప్రాబ్లం, డబ్బుల సమస్యలతో బాధపడుతున్నామని. కాబట్టి మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. సో డబ్బు సమస్య ఎందుకు వచ్చింది, దాన్ని ఎలా మనం పరిష్కరించుకోవాలి అనేది తెలుసుకోవాలి అని అంటే ఈ వీడియోని లాస్ట్ వరకు మిస్ చేయకుండా చూడండి. అంతేకాకుండా మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చేటువంటి మంచి మంచి విషయాల్ని నేను తీసుకొస్తుంటాను మీ ముందుకి. దాన్ని మిస్ కాకూడదంటే ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఓకే, ఇక డబ్బు, ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బు అనే విషయానికి వస్తే డబ్బుకి ఒక energy ఉంది. ఈ బ్రహ్మాండంలో ప్రతి దానికి ఒక energy అంటే ఒక శక్తి అనేది ఉందండి. మనలో శక్తి ఉంది, నిర్జీవ వస్తువులలో కూడా ఉంటుంది. అలాగే డబ్బుకు కూడా ఒక energy అనేది ఉంది. ఈ డబ్బుల energy చాలా హైగా ఉంటుంది. మన energy ఎలా ఉందో దాన్ని బట్టే డబ్బులు మన దగ్గరకు వస్తుంది. మన energy హైగా ఉందా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, మనం పిలవక్కర్లా, అదే వచ్చేస్తుంది. మన energy లోగా ఉందా రాదు. సో ఎలా ఈ energy ని మనం హై చేసుకునేది, ఎలా అది లో ఉన్నదాన్ని హై చేసుకోవాలి అనేదాన్ని ఇప్పుడు చెప్తాను చూడండి. దానికి మొట్టమొదటిగా మీరు చేయాల్సింది ఏంటి అంటే సెల్ఫ్ లవ్. మిమ్మల్ని మీరు ప్రేమించాలి. ఎందుకో తెలుసా? ఇప్పుడు మీకు డబ్బుల సమస్య ఉంది అంటేనే మీరనే ఒక వ్యక్తి ఉన్నారు అనేదే మీ మైండ్లో లేదు. మీతో మీరు డిస్కనెక్ట్ అయిపోయారు పూర్తిగా. మీరెవరో, మీ లోపలున్న ఇన్నర్ చైల్డ్ ఎవరో అన్నట్లుగా ఉన్నారు. ఇప్పుడు మీ ఇన్నర్ చైల్డ్తో మీరు కనెక్ట్ అయిపోతే, అంటే మిమ్మల్ని మీరు ఎప్పుడు ప్రేమిస్తారో, మీ విలువని ఎప్పుడు తెలుసుకుంటారో, మీకు మీరు ఎప్పుడు గౌరవాన్ని ఇస్తారో అప్పుడు ఆటోమేటిక్గా డబ్బులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎలా అంటే చెప్తాను వినండి. ఇప్పుడు మీరు సమస్యలు ఉన్నాయి అని సమస్యల వైపే చూస్తున్నారు. మీరు ఒక మనిషి ఉన్నారు, మీరు బాధపడితే మీ ఇన్నర్ చైల్డ్ బాధపడుతుంది, దానికి గాయాలు అవుతుంది. ఇటువంటి విషయాల్ని మీరు మర్చిపోయారు. అప్పుడేమైపోతుంది, మీతో మీరు డిస్కనెక్ట్ అయిపోయారు. ఇప్పుడు మీతో మీరు డిస్కనెక్ట్ అయినప్పుడు మీరు ఎవరు మీ చుట్టుపక్కల వస్తే కూడా మీ లోపల నుంచి అదే వైబ్రేషన్ని రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు మీతో మీరు కనెక్టెడ్గా లేరు, ఎవరో వచ్చి మీ పక్కన కూర్చున్నారు, వాళ్ళకు కూడా ఎలా అనిపిస్తుంది అంటే మీతో మాట్లాడాలని అనిపించదు.
ఏంటో వీళ్ళు అనుకొని ఒకలాగా ఫ్రీగా ఉండదు. మీరు ఎంత వాళ్ళతో బాగా ఫ్రీగా మంచిగా మాట్లాడాలని చూస్తున్నా వాళ్ళు మీతో కనెక్టే అవ్వలేకపోతుంటారు. ఏంటో ఊరికే అలా ఆ ఊ అని మాట్లాడేసి వెళ్ళిపోతారు. మీరు ఆలోచిస్తుంటారు, ఎందుకు ఇలా నేను ఎంత బాగా మాట్లాడాను, నాకే ఇలా కష్టాలు ఉన్నాయి, అట్లీస్ట్ ఫ్రెండ్స్తో వీళ్ళతో అయినా మాట్లాడితే బాగుంటుంది అనుకుంటే ఎవ్వరూ నాతో సరిగా మాట్లాడడం లేదు అని అనుకుంటున్నారా? దానికి అర్థం ఇదే. ఎప్పుడు మీతో మీరు డిస్కనెక్ట్ అయిపోయారో ఆ వైబ్రేషన్ని మీరు పాస్ చేస్తున్నారు. మీ పక్కన ఎవరు వచ్చి కూర్చున్నా మీ పక్కన వాళ్ళకు కూడా అదే వైబ్రేషన్నే పాస్ అవుతుంది. అప్పుడు వాళ్ళకి మీతో కనెక్షన్ కుదరదు, కాబట్టి మీతో మాట్లాడాలని అనిపించదు వాళ్ళకు కూడా, లేచి వెళ్ళిపోతారు. సో ఇప్పుడు ఆలోచించుకోండి, ఎంతమందికి ఇలాంటి ప్రాబ్లం ఉంది. సో ఎప్పుడు మనతో మనం కనెక్టెడ్గా ఉండమో అప్పుడు ఏమవుతుంది, ఎప్పుడు బాధల్లో చింతల్లో మునిగిపోయి ఉంటాము. అది మన మైండ్లో చాలా మన మైండ్ని బాధించి మన మైండ్లో అంతా తప్పుడు ప్రోగ్రామ్సే వచ్చి కూర్చొనేస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్లో ఏమేం ఎంతెంత బాధపడుతున్నామో, ఏమేం వింటున్నాం, ఏమేం చూస్తున్నాం అంతా రికార్డ్ అవుతూ ఉంటుంది కదా 24/7. సో ఈ బాధలు కష్టాలనే రికార్డ్ చేసుకుంటూ కూర్చుంటాం. అప్పుడు ఏమవుతుంది, మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఈ బాధలు కష్టాలు అనే వైబ్రేషన్ పంచుతుంటే ఇంకా డబ్బులు హై energy, అది ఎలా వస్తుంది మన దగ్గరికి? సపోజ్ దానికి రావాలి అని ఉంటే కూడా వస్తూ ఉంటుంది. మన వైబ్రేషన్ని దానికి తగలగానే అది వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు అర్థమైందా మిమ్మల్ని మీరు ఎందుకు ప్రేమించాలి అని? సపోజ్ మీరు మీతో కనెక్టెడ్గా లేకుంటే, ఎప్పుడు బాధల్నే మీరు ఆలోచించుకుంటూ ఉంటే ఏమవుతుంది, అది మీ బాడీ మీద ఎఫెక్ట్ పడుతుంది. అనారోగ్యం, మీకు ఆ పెయిన్ ఈ పెయిన్ అంటూ వచ్చేస్తుంది, పెయిన్స్ వచ్చేస్తుంది, మైండ్ సరిగా ఉండదు. అలాంటప్పుడు ఇంకా ఇంకా డిస్కనెక్టెడ్ ఎక్కువ అయినంత మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్, ఆరోగ్యం బాగుండదు, రిలేషన్షిప్స్ బాగుండదు, కెరియర్లో బాగుండదు. ఈ మూడు లేకుంటే ఇక డబ్బు రాదు. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రేమించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు మీతో మీరు డిస్కనెక్ట్ అయ్యారు? సపోజ్ మీరు చిన్నప్పుడు మీ తల్లిదండ్రి ఏమైనా తిట్టింటే మిమ్మల్ని, నువ్వెందుకు పనికిరావు ఇలాంటి మాటలు చెప్పింటే అవి మీ సబ్ కాన్షియస్ మైండ్లో కూర్చునేసి ఉంటాయి. నువ్వు ఏది సరిగా చేయవు, ఇలా ఏదో తిట్టేటప్పుడు ఒక మాట అని ఉంటారు, అది మీ సబ్ కాన్షియస్ మైండ్లో మీ ఆత్మలో కూర్చునేసి ఉంటుంది. అది మిమ్మల్ని ఇప్పుడు ఇలా చేస్తుంది. అంతేకాకుండా మళ్ళీ మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడు టీచర్లు ఏవైనా రిపీటెడ్గా ఒకేలాగా తిడుతూ ఉంటే మిమ్మల్ని, ఆ మాటలంతా మీ ఇన్నర్ చైల్డ్లో కూర్చునేసి ఉంటుంది. ఇలా చిన్నప్పటి నుంచి అది ఎన్ని మాటల్ని మనం వింటూ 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 పెరిగామో అవంతా లోపల రికార్డింగ్ అయిపోయింది. ఆ లోపల రికార్డింగ్ అయింది. ఇప్పుడు ఒక్కొక్కటి తట్టి లేపినట్టు ఒక్కొక్కటి లేస్తూ ఉంది. అది లేస్తూ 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 మన వైబ్రేషన్ లో అవుతూ అవుతూ వస్తుంది. కాబట్టి డబ్బు మన నుంచి దూరంగా దూరంగా వెళ్ళిపోతుంది.
సో ఇప్పుడు మనల్ని మనం ప్రేమించాలి ఫస్ట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీద మీకు ప్రేమ ఉందా లేదా ఎలా తెలుస్తుంది? మీరు జస్ట్ క్యాజువల్గా ఇలా వెళ్తూ మిర్రర్లో, అద్దంలో మీ మొహం ఒకసారి చూసుకోండి. మీకు ఏమనిపిస్తుందో ఒకసారి చూడండి. ఎప్పుడు చూసే అదే జిడ్డు మొహం అనిపిస్తుందా, లేదా ఎస్ ఇది నేను ఒక స్పెషల్ పర్సన్ని, I love you అలా అనిపిస్తుందా? ఒకసారి ఆలోచించు, ఒకసారి చూడండి క్యాజువల్గా అలా చూసి మీకు ఏమనిపిస్తుందో. మీతో మీరు కనెక్టెడ్గా లేకుంటే మీ కళ్ళల్లో మీరే చూడలేరు. ఇలా మిర్రర్లో ఇలా చూడగానే కళ్ళు మూసేసుకుంటారు లేదా కళ్ళు తిప్పేసుకుంటారు. సో మీరు మిర్రర్లో చూసి మీ ఇన్నర్ చైల్డ్తో మాట్లాడండి. ఏ ఏ మాటల్ని, ఏ ఫీలింగ్స్ని లోపల పెట్టుకుని అది ఇలా ప్రాబ్లమ్స్ని తెస్తోందో దానంతా విడుదల చేయమని చెప్పండి దానికి ఇలా. సో ఈ సెల్ఫ్ లవ్ గురించి మాట్లాడాలి అంటే చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. ఎందుకంటే ఇది ఎంత పెద్ద సబ్జెక్ట్ అంటే ఇప్పుడు గ్రూప్ హీలింగ్లకి ఎవరెవరు వస్తున్నారో ఆ 1 మంత్లో చేసేదే అది, మీతో మిమ్మల్ని కనెక్ట్ అయ్యేలాగా చేసేది. సో ఏమైపోతుందంటే ఇక్కడ ఒక వారం 10 రోజులకే మీతో మీరు కనెక్ట్ అయిపోతున్నారు కాబట్టి క్లాస్లో జరుగుతుండగానే మీ ప్రాబ్లం సరిపోతుంది. ఇప్పుడు వస్తున్న వాళ్ళ గురించి చెప్తున్నాను, వాళ్ళ ప్రాబ్లం సరిపోయి వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. ఎంత హ్యాపీగా ఉంటున్నారంటే నిజంగా అసలు ఇంతవరకు లైఫ్లో ఇంత హ్యాపీనెస్ నాకు దొరకలేదు అంటారు అలా. సో మిమ్మల్ని మీరు ప్రేమించడం సాధ్యం అవడం లేదు అంటే మీరు రండి, హీలింగ్ చేయించుకోండి. హీలింగ్స్లో తప్పకుండా మీ జీవితం మారుతుంది. ఎందుకంటే అక్కడ నేను చేసేది ఇది, హీలింగ్తో పాటు నేనేం చెప్తానో ఆ మాటలు అవి మీ సబ్కాన్షియస్ మైండ్ని మారుస్తుంది. మీ లోపల మీ ఆత్మలో ఏదేది మీరు పట్టుకున్నారో చిన్నప్పటి నుంచి మాటలు అవంతా రిలీజ్ అయిపోతుంది. కాబట్టి మీలో ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్, ఆరోగ్యంలో సమస్యలు ఉన్నాయి, రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ ఉంది, ఇంకా కెరియర్లో ప్రాబ్లమ్స్ ఉంది, డబ్బు నెల్లు ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే హీలింగ్స్ చేయించుకోండి. చాలా బాగా మీ లైఫ్ని చేంజ్ అవుతుంది మీ లైఫ్. అంతేకాదండి, క్యాన్సర్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి నేను ఫ్రీగా హీలింగ్ చేస్తున్నాను. కాబట్టి అలాంటి వాళ్ళు ఉంటే కూడా మీరు వాట్సాప్లో వచ్చి నన్ను మీట్ అవ్వచ్చు, నేను చెప్తాను ఏం చేయాలి అని. సో మీరు సెల్ఫ్ లవ్ని డెవలప్ చేసుకొని చూడండి, అప్పుడు మీ లైఫ్లో ఎలా డబ్బులు వస్తుంది. ఎందుకంటే ప్రేమ, ధన్యవాదాలు, కృతజ్ఞతలు, ప్రేమ, కృతజ్ఞతలు, ఆశీర్వాదాలు, ఈ మూడిటికి చాలా హై వైబ్రేషన్ ఉంది. ఎప్పుడు మనం అందరినీ ప్రేమించడం మొదలు పెడతామో, మన పక్కన ఎవరైనా వచ్చి కూర్చుంటే కూడా వాళ్ళు ఎంతో కోపంగా వచ్చి మన పక్కన కూర్చున్నా మన నుంచి ప్రేమ, కృతజ్ఞత, ఆశీర్వాదం ఇలాంటి వైబ్రేషన్స్ పాస్ అవుతుంటే వాళ్ళ మూడ్ మారిపోతుంది. మన పక్కన కూర్చుంటేనే ప్రశాంతంగా ఉంటారు. అలా ఉన్నప్పుడు డబ్బు మీ దగ్గరకు రాదా? ఆ డబ్బుకి కూడా మీరు అదే వైబ్రేషన్ని, హై వైబ్రేషనల్ ఎమోషన్స్, ప్రేమ, కృతజ్ఞతలు, దీవెనలు పంపిస్తున్నారంటే అది తప్పకుండా వచ్చేస్తుంది మీ దగ్గరికి. సో ఈ సెల్ఫ్ లవ్ డెవలప్ చేసుకోండి, మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ని అంతా దూరం చేసుకోండి అని చెప్తూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you so much. Bye.